Welcome to around Telugu. నేను మీ శివాని. పాన్ ఇండియాలో అత్యంత ప్రభావితమైన స్టార్గా వెలిగిపోతుంది samantha. దేశవ్యాప్తంగా సమంతను సోషల్ మీడియాలో కోట్లాది మంది అనుసరిస్తున్నారని చెప్పాలి. samantha నిరంతరం ఫిట్నెస్ గోల్స్, ఆరోగ్య సూత్రాల గురించి అభిమానులకు పలు సూచనలు కూడా, సలహాలు కూడా ఇస్తూనే ఉన్నారు. ఇక అదే క్రమంలో samantha వైరల్ సీజన్ గురించి వ్యాఖ్యానిస్తూ డాక్టర్లను డైలమాలోకి నెట్టి స్టేట్మెంట్ అయితే ఒకటి ఇచ్చారు. అనవసరమైన మందులు వాడకుండా సైబులేషన్ ద్వారా వైరల్ రుగ్మతులను దూరం చేయొచ్చని samantha తన అనుభవ పాఠాల నుంచి ఒక సలహా కూడా ఇచ్చారు. ఇక అందుకు సంబంధించిన ఫోటోలను కూడా షేర్ చేయడంతో అది డాక్టర్ల కడుపు మంటకు కారణమైందనే చెప్పాలి. samantha సలహా హానికరం, పట్టించుకోవద్దు అంటూ పలువురు డాక్టర్లు కౌంటర్ కూడా ఇచ్చారు. సోషల్ మీడియాలో ప్రస్తుతం ఇది డిబేట్గా మారింది. ఈ వర్షాకాలంలో జ్వరాలు, జలుబు, దగ్గు వంటి వైరల్ అనారోగ్య సమస్యలు సహజం. ఇక వాటి కోసం మీరు అనవసరంగా మాత్రలు ఏవి కూడా మింగకండి. సాధారణ వైరల్ రుగ్మతల కోసం మందులు తీసుకునే ముందు ప్రత్యామ్నాయ విధానాలని మీరు ప్రయత్నించండి అని samantha చెప్పింది. హైడ్రోజన్ పెరాక్సైడ్ స్వేద జలం మిశ్రమంతో సైబులేషన్ చేయడం ఒక ఎంపిక. మ్యాజిక్ లాగా పనిచేస్తుంది అది. అనవసరంగా మాత్రలు వాడడం మానుకోండి అని samantha కథనంలో రాశారు. ఇక దీనిపైన స్పందిస్తూ HD life style ఇచ్చిన ఇంటర్వ్యూలో ముంబైలోని వికోట్ హాస్పిటల్లోని international medicine doctor Ritu Raju అయితే విరుచుకుపడ్డారు. హైడ్రోజన్ పెరాక్సైడ్ డిస్టిల్ వాటర్ సైబులేషన్ గురించి పలు సందర్భాలలో కూడా ఆవిడ చర్చించారు. ఇక వీటిలో వంటింటి వైద్య చిట్కాలు, నివారణలు, ప్రత్యామ్నాయ చికిత్సలు ఉన్నాయి. అయినప్పటికీ కూడా ప్రజలు సురక్షితంగా ఉండాలి అంటే ఖచ్చితంగా డాక్టర్ల సలహాలు తీసుకోవడం చాలా అవసరమని అన్నారు. డాక్టర్ రీతురాజు అయితే మాట్లాడుతూ హైడ్రోజన్ పెరాక్సైడ్ డిస్టిల్ వాటర్ ప్రమాదాలను మరింతగా ఎత్తిచూపారు. హైడ్రోజన్ పెరాక్సైడ్ డిస్టిల్ వాటర్ సైబులేషన్ రెండూ కూడా కొన్నిసార్లు ప్రమాదకరమని చెప్పారు. హైడ్రోజన్ పెరాక్సైడ్ సాధారణంగా సైబులేషన్ కోసం సిఫార్సు చెయ్యరు. ఎందుకంటే దాన్ని ఆసీకరణ ఒత్తిడి, శ్లేషాన్ని సృష్టించే తీరు ఇతర తీవ్రమైన శ్వాసకోశ సమస్యలను కలిగిస్తుందని చెప్పారు. స్వేద జలం హైడ్రోజన్ పెరాక్సైడ్ కంటే సురక్షితమైనప్పటికీ కూడా అసందర్భంగా ఉపయోగించినట్లయితే గనుక ప్రమాదం కలిగిస్తుందని చెప్పారు. సాధారణ శైలం దాని భద్రత ప్రొఫైల్, శరీరం ఎలక్ట్రోలైట్ బ్యాలెన్స్కు అనుకూలత కారణంగానే సైబులేషన్ కూడా జరుగుతుందని, దానికి ప్రాధాన్యత కూడా ఎంపికగా ఉంటుందని అన్నారు. Welcome to screen మస్తీ, నేను మీ శివాని.